హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి నాన్ వెజ్ కర్రీస్లో one of the healthiest curry సీరమేను curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సీరమేన్ అంటే పులస చేపలు ఉంటాయి కదా, వాటి పిల్లలు అన్నమాట. సో చాలా యమ్మీగా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి చేపలు ఎంత చిన్నగా ఉన్నాయో, ఇవన్నీ కూడా పులస చేపల పిల్లలు అన్నమాట. ఇలా రైనీ సీజన్ స్టార్టింగ్లోనే మనకి అవైలబుల్గా ఉంటాయి. సో ఇలా చేపలన్నీ నీట్గా క్లీన్ చేసుకుని ఒక పక్కన అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కొద్దిగా వెల్లుల్లి రబ్బలు అలాగే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. సో ఇలా పేస్ట్లో అయితే రెడీ అవుద్ది. దీన్ని ఒక ప్లేట్లో అయితే తీసుకుని పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ అయితే పెట్టుకున్నాము. అందులోకి కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కదా, సో ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఎక్కువ ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ పేస్ట్ వేసుకున్నాక 2 రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా వేసుకున్నాక 3 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఇలా తుంచి వేస్తే సరిపోతుంది. ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ కారం అండ్ అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఆఫ్టర్ that 1 minute బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక ఇలా కర్రీలోకి చేపలు అయితే యాడ్ చేసుకోవాలి. చేపల్ని ఆల్రెడీ మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో వాష్ చేసేటప్పుడు కొద్దిగా గ్రీజీగా ఉంటుంది, ఏం పర్వాలేదు, అలానే ఉంటాయి. సో ఇలా చేపలన్నింటినీ కూడా కర్రీలోకి అయితే యాడ్ చేసుకుంటున్నాము. చూడండి ఎంత విడివిడిగా ఉన్నాయో వాష్ చేసుకున్నాక. వన్స్ ఇలా సీరమీన్ని కర్రీలోకి యాడ్ చేసుకున్నాక సిమ్లోనే కుక్ అవనివ్వాలి. చిన్న చేపలు కదా, త్వరగా విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా విడిపోకుండా ఉండాలి అంటే సిమ్లోనే కుక్ అవనివ్వాలి. సో ఇలా సీరమేను యాడ్ చేసుకున్నాక ఆనియన్ పేస్ట్ మొత్తం చేపలకి అయ్యేట్టుగా మొత్తం బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్నాక 2 మినిట్స్ వరకు చేపలు అనేది సిమ్లోనే కుక్ అవనివ్వాలి. ఆఫ్టర్ that ఇలా 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇప్పుడు హైలో పెట్టుకుని వాటర్ ఎగిరేంత వరకు కూడా కర్రీ పైన మూత పెట్టుకుని బాగా కుక్ అవనివ్వాలి. కాసేపటికి ఇలా ఆయిల్ అంతా పైకి తేరిపోయి ఉంటుంది. కర్రీ పలుచగా లేకుండా థిక్గా ఉండాలి. సో కర్రీ థిక్ అయ్యేంత వరకు కుక్ అవనివ్వాలి. ఆఫ్టర్ that ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని కర్రీ మొత్తాన్ని కూడా ఈ సర్వింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీ చూడండి, మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా అయితే ఉంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా ఇలా సీరమేను కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, వేడి వేడిగా ఉంది కదా, పొగలు వచ్చేస్తుంది, చూస్తుంటే నేను నోరూరిపోతుంది. సో ఇంకెందుకు లేట్, ఈ రైనీ సీజన్లో మీరు కూడా సీరమేను తెచ్చుకుని ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుని యమ్మీ యమ్మీగా ఎంజాయ్ చేయండి. ఈ సీరమేను కర్రీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కర్రీ ఎలా వచ్చింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మట్టికి అస్సలు మర్చిపోవద్దు. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Don't forget to press the bell icon for more updates. Bye bye.